బ్రదర్, మనకి icon star Allu Arjun Pushpa 2 movie release అప్పుడు 4th December 9:30 PMకి సంధ్యా థియేటర్ దగ్గరికి అయితే వచ్చాడు. అక్కడ తొక్కిసలాటలో రేవతి అనే 39 ఇయర్స్ ఆమె చనిపోయింది. అలాగే వాళ్ళ బిడ్డ కూడా తేజ కూడా అయితే బాగా గాయాలైతే అయ్యాయి తొక్కిసలాటలో. సో ఆయన వెంటిలేటర్ మీద అయితే ఉన్నాడు. సో మనకి alluarjun అన్న వచ్చేసి వాళ్ళకు ఒక 25 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, అలాగే తీరిగ్గా నేను కొంచెం సమయం తీసుకొని ఇప్పుడు నేను కూడా ఈ విషయంలో బాధగా ఉన్నాను, సుకుమార్ కూడా నాతో పాటు బాధపడుతున్నారు, మేము అందరం కూడా బాధపడుతున్నాము, ఒక ప్రాణం తిరిగి రాదు అని చెప్పేసి వీడియో రిలీజ్ చేసి నేను తీరిగ్గా వచ్చి మీ ఇంటికి వచ్చి కలిసి మాట్లాడుతానని అయితే చెప్పాడనమాట alluarjun. సో ఇప్పుడే ఇన్సిడెంట్ జరిగింది, అంతకైతే బాగుండదు, ఇప్పుడే వచ్చి నేను మాట్లాడడం అని అయితే చెప్పాడు. సో వాళ్ళైతే కేసు అయితే పెట్టారనమాట. సో అలాగే వాళ్ళు మనకు ముందు డిమాండ్ చేసింది కూడా ఆల్రెడీ ట్రీట్మెంట్ జరుగుతున్న బాబుకి హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ అన్నీ కానీ చూసుకోవాలి అని చెప్పేసి అయితే డిమాండ్ అయితే చేశారు. సమ్ అమౌంట్ అయితే డిమాండ్ అయితే చేశారనమాట. సో ఇప్పుడైతే ఈ రోజు అయితే alluarjun అన్ననైతే అరెస్ట్ అయితే చేసేసారు. స్నేహారెడ్డికి వచ్చేసి బాయ్ చెప్పేసి ఆయన అక్కడ నుంచి ఒక కిస్ పెట్టి వాళ్ళ వైఫ్కి బయలుదేరారు అనమాట పోలీసులతో పాటు. సో ఆ విజువల్ చూస్తే కొంచెం బాధగానే అనిపించింది, కానీ జరిగిన నష్టం చాలా పెద్దది. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇంతకుముందు కూడా నేనైతే వీడియో చేశాను, ఎవరిది ఈ పాపం, ఈ పాపం ఎవరిది, ఒక ప్రాణం పోయింది అని చెప్పేసి. సో చాలా ఫైర్ అయిపోయాను అప్పుడైతే నేనైతేను. సో ఇప్పుడు అక్కడ ఎఫ్ఐఆర్లో కానీ చూసినట్లయితే 3 సెక్షన్లలో alluarjun మీద కేసు అయితే పెట్టారు. A1గా పెట్టారు. ఈయనతో పాటు ఈయన పర్సనల్ సెక్యూరిటీని అలాగే సంధ్యా థియేటర్ ఓనర్ని కూడా యాడ్ అయితే చేశారు. అండ్ అలాగే ఎఫ్ఐఆర్లో ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే నేను నా భార్య రేవతి, అంటే స్టేట్మెంట్ ఇచ్చింది భాస్కర్ అనమాట, రేవతి వాళ్ళ హస్బెండ్. నేను నా భార్య పిల్లలం వచ్చేసి థియేటర్ దగ్గరికి 7:30 వరకు లోపే వచ్చేసాము. అక్కడ బాగా క్రౌడ్ ఉండేసరికి గేటు దగ్గర నిలబడి ఉన్నాము. సో కాసేపటి తర్వాత alluarjun అయితే వచ్చారు. వచ్చేసరికి తొక్కిసలాట జరిగింది. అప్పుడు నా భార్య తేజ అనే బిడ్డ, నా బిడ్డ ఇద్దరు వచ్చేసి అక్కడ ఇరుక్కోపోయారు. తొక్కిసలాట జరిగింది, వాళ్ళని తొక్కేశారు. పోలీసులు సిపిఆర్ ట్రై చేసినప్పటికీ కూడా నా భార్య రేవతి బతకలేదు. అలాగే తేజానైతే అర్జెంటుగా హాస్పిటల్కి అయితే జాయిన్ అయితే చేశారు. ఇప్పుడు కూడా చావు బతుకుల్లో ఉన్నాడు అని అయితే చెప్పుకొని అయితే వచ్చాడనమాట. ఇంకోటి నాకు అనిపించింది ఏంటంటే పోలీసుల మీద కూడా కేసు అయితే పెట్టాలన్నమాట. alluarjun అసలు అంత క్రౌడ్ ఉంటుంది అని తెలిసి కూడా, ప్లస్ ఆయన వస్తే చాలా క్రౌడ్ పెరుగుతుంది అని చెప్పి కూడా ఏ ప్రోటోకాల్ అలాగే సెక్యూరిటీని పెంచుకోకుండా, అలాగే పోలీసులు యాజమాన్యానికి వాళ్ళు చెప్పకుండా, అలాగే థియేటర్ వాళ్ళు కూడా ఎటువంటి రెస్పాన్సిబిలిటీ తీసుకోకుండా ఉండడం వీళ్ళిద్దరిది తప్పైతే, పోలీసులు కూడా అక్కడ ఉన్నప్పుడు ఆ పరిస్థితిని పసిగట్టి తొందరగా ఏదో ఒక ఇది చేయకుండా ఇంకా వచ్చేసి లాఠీ ఛార్జ్ చేయడం అనేది కూడా తప్పుగా అయితే నేనైతే భావిస్తున్నాను. సో మొత్తానికైతే alluarjun అన్ననైతే అరెస్ట్ అయితే చేశారు. కొంతమంది కుక్కలు వాగుతున్నారు, ఎవరు వెళ్ళమన్నారు ఆ టైంలో ఆమెని అక్కడికి థియేటర్కి సినిమాకి అంటున్నారు. ఆమె ఏం పబ్బుకి గిబ్బుకి పోవాలా, ఒంటరిగా పోలేదు, ఫ్యామిలీతో పోయింది. అలాగే సినిమా చూడడానికి వాళ్ళ పిల్లలు అడిగితేను వెళ్ళారు. అలానే అక్కడ తొక్కిసలాట్లో చచ్చిపోతామని వాళ్ళకి తెలియదు కదా, తెలిస్తే పోరేమో. అది నా సమాధానం అయితే. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే pushpa2 cinema అన్నకి 1000 కోట్లు ఇచ్చింది కానీ 1000 నిమిషాలు కూడా లేకుండా పోయింది. సో pushpa2 ఎంత సక్సెస్ అయినా కూడా alluarjun అన్న అయితే ఫెయిల్యూర్ అయితే అయ్యాడు ఈ సినిమాతో. ఆయన నేషనల్ వైడ్గా ఇంటర్నేషనల్ వైడ్గా తెలిసినా కూడా ఖచ్చితంగా ఈ విషయంలో మటుకు pushpa2 cinema ఎంత మంచి జ్ఞాపకాలు ఇచ్చిందో అంత చెడు జ్ఞాపకాలు అయితే alluarjunకి అయితే ఇచ్చింది. సో దీన్ని బట్టి ఏమర్థమైందంటే pushpa2 దూల తీర్చేసింది alluarjunకి. ఒకటే కేసులో ఒకటే ట్రోల్స్, ఒకటే ఫ్యాన్ వార్లు, అసలు ఎన్ని ఎన్ని ఏ విధాలుగా ఇరుక్కోవాలో అన్ని విధాలుగా alluarjun అయితే ఇరుక్కున్నాడు అనమాట. సో ఖచ్చితంగా అరెస్ట్ అయితే చేయాలి, చేయకుండా అయితే ఉండకూడదు అనమాట. ఈ విషయంలో ప్రాణం విషయంలో ఎవరైనా సరే అరెస్ట్ అయితే చేయాల్సిందేను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.